ఎవరో ఒక పెద్ద మనిషి అద్భుతమైన మాట చెప్పారు, మొత్తం కొండనెత్తిన వాడినే నమ్ము, ఎందుకంటే నీ సమస్యలు అతనికి ఒక చీపురు పుల్ల లాంటివి. గైస్, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ పోతూ ఉంటాయి. ప్రాబ్లమ్స్ వల్ల ఫ్యామిలీని, నీ సొంత లైఫ్ ని డ్యామేజ్ చేసుకోవద్దు. Let's start our video. ఒక మల్టీనేషనల్ కంపెనీలో మేనేజర్ గా వర్క్ చేస్తున్న అతని కోసమే ఈ స్టోరీ. సిటీ అవుట్స్కట్స్ లో మంచి కాలనీలో హౌస్ కొనుక్కొని ఫ్యామిలీతో హ్యాపీగా ఉండేవాడు. కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన కాలనీ అవ్వడం వల్ల చాలా హౌసెస్ ఖాళీగా ఉన్నాయి. అలా ఖాళీగా ఉండే ప్లేస్ లో దొంగలు ఉండే ఛాన్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో ఇక్కడ కూడా ఈ కథలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. దొంగల కన్ను ఈ మేనేజర్ హౌస్ మీద పడుతుంది. హౌస్ యొక్క ప్రతి activity day to day pin to pin observe చేస్తున్నారు. మేనేజర్ సార్ ఆఫీస్ టైమ్స్ కి ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అన్ని ఫాలో చేస్తారు. పిల్లల స్కూల్ కి ఎప్పుడు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్ని ఫాలో చేస్తారు. ఇంట్లో ఏ సామాన్లు ఉన్నాయి, మేనేజర్ వైఫ్ ఏం వర్క్ చేస్తుంది, రిలేటివ్స్ ఉన్నారా, ఉంటే ఎంతమంది ఉంటున్నారు, ఏ టైంలో మనం అటాక్ చేయొచ్చు అని మొత్తం ప్లాన్ చేసుకుంటున్నారు. ఒకరోజు సాయంత్రం ఆ దొంగల హౌస్ దగ్గరికి వస్తారు. హౌస్ బ్యాక్ సైడ్ దాక్కొని ఉంటారు. అప్పుడే మేనేజర్ వెనక్కి వస్తారు అనమాట ఆఫీస్ నుంచి. వచ్చి ఇంటికి వెళ్లే ముందు మ్యాంగో ట్రీ పక్కన గొయ్యి తవ్వి తన ఆఫీస్ బ్యాగ్ లో నుంచి ఏదో తీసి అందులో పెడతారు. ఇది చూసిన దొంగలు ఈ మేనేజర్ సార్ వస్తువులన్నీ ఇక్కడే దాస్తారు అనుకుంటా, లోపలేమి లేవు అని ఫీల్ అవుతారు. నిజమో కాదో అని నెక్స్ట్ డే మేనేజర్ సార్ వచ్చే టైం వరకు మళ్ళీ వెయిట్ చేస్తున్నారు ఆ దొంగలు. మేనేజర్ సార్ రాగానే మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆఫీస్ బ్యాగ్ నుంచి ఏదో తీసి అందులో పెడతారు ఆ గొయ్యలో. అది చూసిన దొంగలు బ్లైండ్ గా ఫిక్స్ అయిపోతారు, ఇక్కడ ఏదో ఉంది, హౌస్ లోపల ఏం లేదు అని కన్ఫర్మ్ అయిపోతారు. చాలా వాల్యుబుల్ కాబట్టి అతను ఇంత పర్టికులర్ గా దాస్తున్నారు ప్లాన్ చేసి, కాబట్టి మనం కూడా ప్లాన్ చేసి కొట్టేయాలి అని ఫీల్ అవుతారు. నైట్ 1 గంటకి అందరూ పడుకుని పోయాక దొంగలు ఎంటర్ అవుతారు. బ్యాక్ సైడ్ నుంచి లోపలికి జంప్ చేసుకుని గార్డెన్ లో ఉన్న మ్యాంగో ట్రీ దగ్గరికి వస్తారు. మేనేజర్ ఏం దాచారో అని వెతకడం స్టార్ట్ చేస్తారు. చాలాసేపు వెతుకుతూనే ఉంటారు కానీ ఏమీ దొరకదు. మార్నింగ్ అయిపోవడం వల్ల అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ దొంగలు. మళ్ళీ నెక్స్ట్ డే వెతకడం స్టార్ట్ చేస్తారు, అయినా కూడా ఏమీ దొరకలేదు. మేనేజర్ సార్ ఆ చెట్టు పక్కన ఏం పెడుతున్నారు అనేది మీకు తెలిస్తే గెస్ చేయండి. మీ గెస్సెస్ కోసం నేను కమెంట్ బాక్స్ లో వెయిట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు మళ్ళీ కథలోకి వెళ్ళిపోతే, మేనేజర్ సార్ మాత్రం రోజు ఆఫీస్ అయ్యాక ఆ చెట్టు దగ్గరికి వచ్చి బ్యాగ్ లో నుంచి వస్తువులు తీసి పెడుతూనే ఉన్నారు. థర్డ్ టైం వెతికినా కూడా దొంగలకి ఏం దొరకలేదు. సండే మార్నింగ్ నలుగురు దొంగలు నీట్ గా డ్రెస్ అప్ అయ్యి ఆ మేనేజర్ సార్ ఇంటికి వస్తారు, సేల్స్ బాయ్ లా వేషం వేసుకొని. డోర్ నాక్ చేస్తారు. మేనేజర్ సార్ ఓపెన్ చేసి వాళ్ళకి welcome పలుకుతారు, నిజంగానే సేల్స్ మాన్స్ అనుకొని. ఆ దొంగలకున్న డౌట్ ఏంటంటే అసలు అందులో ఏం దాస్తున్నారు ఇలాగని చెప్పి డైరెక్ట్ గా అడిగేద్దాం అనుకున్నారు. సార్ మీరు అసలు ఏం దాస్తున్నారు అని. ఈ దొంగలనేమో సేల్స్ బాయ్ అనుకుని లోపల పిలిచి టీలు కాఫీలు ఇచ్చి బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు మన మేనేజర్ వాళ్ళ ఫ్యామిలీ. టీ తాగేసాక ఈ నలుగురు దొంగలు మేనేజర్ కి నిజం చెప్పేద్దామని ఫిక్స్ అవుతారు. అలాగే మేనేజర్ సార్ కి చెప్పేస్తారు కూడా, సార్ మేము సేల్స్ మ్యాన్ కాదు దొంగలం అని. 1 వీక్ నుంచి హౌస్ ని దొంగతనం చేయడానికి ప్లాన్ వేస్తున్నాం కానీ ఏం చేయలేకపోయాం సార్. ఈవినింగ్స్ మీరు ఆఫీస్ అయ్యాక బ్యాగ్ నుంచి ఏదో తీసి ఆ చెట్టు పక్కన పెడుతున్నారు, ఏదో దాస్తున్నారు. 3 డేస్ నుంచి ఎవ్రీ నైట్ వెతుకుతున్నాం కానీ మాకేం దొరకట్లేదు అని మొత్తం స్టోరీ చెప్పేస్తారు జరిగినట్టు. అసలు మీరు ఏం దాస్తున్నారు సార్ ఆ చెట్టు కింద అని ఎంత వెతికినా మాకు దొరకట్లేదు అని డైరెక్ట్ గా అడిగేసాక విషయం తెలుసుకున్న మేనేజర్ గట్టి గట్టిగా నవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ నలుగురు దొంగలు ఏంటి ఇతను నవ్వుతున్నారు అని టెన్షన్ గా ఫీల్ అవుతారు. నేనేమీ దాచిపెట్టలేదురా బాబు అని మేనేజర్ చెప్తాడు. ఒక మల్టీనేషనల్ కంపెనీలో వర్క్ చేస్తాను, ఒక ప్రైవేట్ జాబ్ అది, చాలా టెన్షన్స్ ఉంటాయి, బోల్డ్ యాతనలు ఉంటాయి, టీమ్ ఏదో ఒకటి చెప్తుంది, మా లీడ్ ఏదో ఒకటి చెప్తాడు, ఇవన్నీ హెడేక్స్, చాలా స్ట్రెస్ ఉంటుంది. ఎప్పుడైతే నేను ఇంటికి వస్తానో నా ఆఫీస్ బ్యాగ్ పట్టుకొని గార్డెన్ లోకి వెళ్తాను. ఆ బ్యాగ్ లో నుంచి ఆఫీస్ లో ఉన్న టెన్షన్స్, ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీసి ఆ చెట్టు కింద పెట్టేసినట్టు ఇమాజిన్ చేసుకుంటాను. అప్పుడే ఇంటి లోపలికి వస్తాను. నెక్స్ట్ డే కూడా సేమ్ ఇలానే చేస్తాను. ప్రతిరోజు నా డైలీ రొటీన్ ఇదే. నేనేం పెట్టను, దాయను, అక్కడ కేవలం ఆ టెన్షన్స్ ని ఇంట్లోకి తేవడం నాకు ఇష్టం లేక ఇలా ఒక ఆల్టర్నేటివ్ ఇమాజినేషన్ ప్లాన్ అనేది నేను క్రియేట్ చేసుకున్నాను అని చెప్తాడు. అప్పుడు కొంచెం రిలాక్స్ గా ఉంటుంది అని ఫీల్ అవుతారనమాట. ఇదంతా విన్నాక నలుగురు దొంగలు సిగ్గుపడి సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ స్టోరీ విన్నాక మీకేమనిపించింది? మీ ఫీలింగ్ ని షేర్ చేసుకోండి కమెంట్ లో. మోరల్ ఆఫ్ the story ఏంటో నేను చెప్తున్నా, ఆఫీస్ లో ఎంత స్ట్రెస్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా, హెవీ వర్క్ లోడ్ ఉన్నా ఆఫీస్ వర్కే పరిమితం, అది ఇంటి వరకు తీసుకురావద్దు. ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తాం చెప్పండి, కరెక్ట్ కాదు కదా. ఆఫీస్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ని ఇంటికి తేవడం వల్ల ఫ్యామిలీతో హ్యాపీగా ఉండలేము. అనవసరమైన గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, డిస్టర్బెన్సెస్ అన్ని స్టార్ట్ అవుతాయి. మంచిగా ఉండే కుటుంబంలో మిరియాల పొడి జల్లినట్టు ఉంటది. సో ఎప్పుడు కూడా ఆఫీస్ ని ఇంటిని ఒకలాగే ఫీల్ అవ్వద్దు. బ్రెయిన్ లోడ్ అంతా ఒక దగ్గరే పెట్టేసి వదిలేయండి, అదే ఆఫీస్కే పరిమితం చేయండి. ఇంటికి వచ్చాక పీస్ఫుల్ గా హ్యాపీగా ఉన్న కన్సేపు అయినా కుటుంబంతో గడపండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే హౌస్ వైఫ్స్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇంట్లో. అవి కూడా మీరు కూడా అంటే హౌస్ వైఫ్స్ కూడా ఒక దగ్గర పెట్టేసినట్టు ఫీల్ అవ్వండి. దానివల్ల ఎవరి లైఫ్ లోని కల్మషాలనే ఉండవు. సింపుల్ గా ఏ గొడవలు లేకుండా హ్యాపీగా సాగిపోతాయి జీవితాలు. మీకంటూ టైం ఇచ్చుకోండి. ఒకళ్ళ కష్టం ఒకళ్ళు వినండి, ఒకళ్ళ సుఖం ఒకళ్ళు వినండి. అది ఆఫీస్ యాతనల మటుకు షేర్ చేసుకోవద్దు. ఎందుకు యాతనలు పెట్టుకోవద్దు అని ఇంత క్లియర్ గా ఫోకస్ గా చెప్తున్నా అంటే, మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క జూన్ లో ఎన్ని దారుణాలు జరిగాయో మన కళ్ళ ముందే. గాల్లో వెళ్ళినా చచ్చిపోతున్నాం, నీటిలో వెళ్ళినా చచ్చిపోతున్నాం, రోడ్డు మీద వెళ్ళినా చచ్చిపోతున్నాం, ట్రైన్ మీద వెళ్ళినా చచ్చిపోతున్నాం, బస్ మీద వెళ్ళినా చచ్చిపోతున్నాం, కారులో వెళ్ళినా చచ్చిపోతున్నాం, నడుచుకోలే వెళ్ళినా చచ్చిపోతున్నాం. ఇదే కదా లైఫ్ అంటే. ఒక్క సెకండ్ లో జీవితాలు తారుమారైపోతాయి. చిటికేసి చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. Life is really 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 unpredictable. నీ చేతిలో లేనిదే నీ జీవితం. నీ తలరాత నువ్వు రాసుకోలేవు, ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టేస్తాడు. కాబట్టి దయచేసి నలుగురితో హ్యాపీగా నవ్వుతూ బ్రతకడంకి అలవాటు పడదాం. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ గా అనిపిస్తే తప్పకుండా వీడియో కింద లైక్ చేసి, కమెంట్ చేసి, యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలా సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Jai Hind.